శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున పాప ఫలితాలు ఈ జన్మలోనే. ఎస్, పాప ఫలితాలు ఈ జన్మలోనే. గతంలో మనం ఏదైనా చిన్న వ్యాధి వచ్చినా, పెద్ద వ్యాధి వచ్చినా, ఏ జన్మలో చేసుకున్నటువంటి పాపం నాయన ఈ జన్మలో అనుభవిస్తున్నాం, ఈ రోగం వచ్చి అని చెప్పి చెప్పుకుండేవాళ్ళు. కానీ ఈ జన్మలో నువ్వు ముఖ్యంగా వినాలి అందరూ, ఈ జన్మలో మనం చేసేటువంటి పాపాలు కానీ, దుష్కర్మలు కానీ, దుష్కృత్యాలు కానీ, లేకపోతే దందాగిరులు కానీ, నువ్వు ఎలాంటి తప్పులు చేస్తున్నా సరే అది ఈ జన్మలోనే రోగరూపేణ నీకు పాపంగా పరిణమిస్తోంది. కాదంటారా? నీకు రాకపోవచ్చు ఏ రోగం, నీ పిల్లలకి, నీ భార్యకి, నీ కుటుంబంలో ఎవరికైనా సరే అది పాపరూపేణ రోగరూపేణ కూడా సంభవిస్తుందండి. ఇది నిజం. నిజం చెప్పాలనంటే ఈ రోజుల్లో ఒక బీపీ లేకపోతే ఒక షుగర్ కామన్ అయిపోయినాయి అందరికీ. మనం చేసుకున్నటువంటి పాపకర్మలే అవి కూడా నెగ్లెక్టే సూచనలు చేస్తూ ఉంటాయి. డాక్టర్స్ చెప్తూ ఉంటారు, స్వీట్ తినద్దు ఎక్కువ, షుగర్ ఒక బార్డర్లో ఉన్నారు. అలాగే బీపీ ఎందుకు పెరుగుతుందండి? కుటుంబ సభ్యుల మీద అరవటం వల్ల, బయట ఫ్రెండ్స్ దగ్గర అరవటం వల్ల, అసందర్భంగా మాట్లాడటం వల్ల, భావోద్వేగం పెంచుకోవటం వల్ల, ఆఫీసులో కానీ స్నేహితుల మధ్య కానీ వాతావరణం అలా ఉంది. మనం సౌమ్యంగా ఒక మంచి స్వామీజీని తీసుకొచ్చి కూర్చోబెట్టినా సరే తప్పనిసరిగా వాడు తీవ్రవాద అయిపోతాడు స్వామీజీ. వాడన్నా క్షమించండి, తీవ్రవాద అయిపోతాడు స్వామీజీ. అలాంటి వాతావరణంలో పెరుగుతున్నాం. చిన్న చిన్న స్వల్ప విషయాల్లో తగాదాలు ఎక్కువైపోతున్నాయి. ఒక బండి ఓవర్టేక్ చేస్తే వాడి కోపం వచ్చి సీరియస్గా చూస్తాడు. ఒక బండి చిన్న వెనక వైపు వెళ్ళి అలా తగిలితే చాలు బళ్ళు ఆపేస్తారు, రోడ్డు మీద మధ్యలో నిలబడతారు. నీ అంతు చూస్తా, నీ అంతు చూస్తానని చెప్పి అంటుంటే చుట్టుపక్కల వాళ్ళు సరదాగా చూస్తారు. ఓ 10 నిమిషాలు వాక్కుంటారు, ఆ పోరా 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 అనుకుంటారు, వెళ్ళిపోతుంటారు. కార్ల దగ్గర నుంచి, మోటార్ సైకిల్స్ దగ్గర నుంచి, స్కూటర్స్ దగ్గర నుంచి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి జరుగుతూనే ఉంటుందండి. ఇది విచిత్రం ఏంటంటే ఈ మధ్యకాలంలో నేను చూస్తుంది ఏంటంటే, ఏ నీళ్ళో తెలియదు, ఎక్కడి నుంచి డ్రైనేజ్ వాటరా ఏ వాటరో ఏదో తెలియదు, కానీ పెద్ద పెద్ద బియ్యపు కొట్లు కానీ, లేకపోతే పెద్ద పెద్ద కిరాణా కొట్లు కానీ, లేకపోతే ఫ్యాన్సీ షాపులు కానీ, ఇవన్నీ కూడా కూల్ డ్రింక్ షాప్స్ అయిపోయినాయి ఈ రోజున. ఆ షాపుల ముందు కూల్ డ్రింక్ షాప్స్ పెట్టేసేసేసి విపరీతంగా అమ్మేస్తున్నారు కూల్ డ్రింక్స్. ఈ సంవత్సరం ఉన్నటువంటి ఎండలు మరి ఏ సంవత్సరం లేవో తెలియదు కానీ ఒక్కొక్కళ్ళు 20-30 సోడాలు, ఈ మధ్య గోలీ సోడాలు వచ్చేసాయి. ఆంధ్ర సోడా, గోలీ సోడా అని చెప్పి ఇదివరకు ఉండేది, గోలీ ఉండేది. ఆ గోలీ సోడా దగ్గర నుంచి ప్రతి ఒక్కటి తాగేయటమే. ఆ నీళ్ళు ఏంటి అసలు, ఏంటి ఏ వాటర్ తీసుకొచ్చి కలుపుతున్నారు? ఏమండి, నేను చూశానండి, 10 రూపాయలకి టిన్ ఇచ్చేటువంటి ఆ నీళ్ళు ఎక్కడివో తెలియదు, అవి తీసుకొచ్చేసేసి పోసేస్తున్నారు. ఆ నీళ్లు మిక్స్ చేసేస్తున్నారు. ఎవ్వరు ఒక బిస్లరీ పెద్ద బాటిల్ కానీ పెద్ద అవన్నీ వేయట్లేదు. ఎక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయో తెలియట్లేదు. ఇంకా చెప్పాలి అని అంటే రోడ్ల మీద అమ్మేటువంటి కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా ఎక్కడి నుంచి వాటరో తెలియదు. 20 రూపాయలు అది కూడా అక్కడ అంతే తాగేస్తున్నాం. అంటే ఇవన్నీ తాగటం వల్ల పాపాలని మనమే కొని తెచ్చుకుంటున్నాం, రోగాల్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం. పాపాలు అంటే ఇక్కడ తెలిసి తెలిసి చేసేటువంటివి కూడా పాపాలే. అది తప్పు, అది అనారోగ్యకరం అని తెలిసి మనం తాగుతున్నామే అది. సో ఒక చిన్న విషయం చెప్తా మీకు. పాపకర్మలు అనగానే చాలామంది ధనవంతులు, కోటీశ్వరులు ఉంటారు, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళ జీవితంలో మరి ఏం పాపం చేస్తారో, ఏం తప్పు చేస్తారో, సడన్గా ఉన్నట్టుండి ఆరోగ్యం చెడిపోతుంది. కడుపులో పోట్లు అంటారు, అవంటారు, ఇవంటారు. దానికి కారణం పిజ్జాలు, బర్గర్లు తింటాం, మరి అకాలంలో అన్నాలు తింటాం, లేకపోతే మందు తాగేయటం, ఏదైనా సరే నాన్ వెజ్ విపరీతంగా తింటాం. ఇలాంటి వాళ్ళంతా ఎవరండి? అక్రమాలు చేసేవాళ్ళు, అన్యాయాలు చేసేవాళ్ళు, అన్యాయంగా సంపాదించేవాళ్ళు. విచిత్రం ఏంటంటే అందరూ తిరుపతి కొండకి వెళ్తారు, వెంకటేశ్వర స్వామికి దండాలు పెట్టుకుంటారు, దశకాలు పెట్టుకుంటారు, స్వామి కాపాడు అంటారు, హుండీలో డబ్బులు వేస్తారు, వస్తారు, ఇక్కడ మళ్ళీ వ్యాపారాలు చేస్తారు, భయంకరమైన లాభాలతో ఆర్జిస్తుంటారు, దోచేస్తూ ఉంటారు కస్టమర్ల దగ్గర నుంచి. స్కూటర్ మెకానిక్ని తీసుకోండి ఉదాహరణకి. ఒక స్కూటర్ ఆగిపోతే మంది, ఒక మోటార్ బైక్ ఆగిపోతే మంది మెకానిక్ దగ్గరికి వెళ్ళంగానే వాడు చూసేసి ఇది మొత్తం సాయంత్రం రండి సార్ చేసి ఉంచేసేస్తాను అని. వాడు రేటు చెప్పడు, వాడు అడగడు రేటు. సాయంత్రానికల్లా నీట్గా చేసించు రెడ్డి, నేను వచ్చేస్తాను, బాగుండాలి అని చెప్తే, సార్ సార్ని దింపిరారు ఆఫీస్ దగ్గర అని చెప్పి పంపిస్తాడు. సాయంత్రం వెళ్ళంగానే తడిసి మోపడి 5,000 రూపాయల బిల్లు పడుతుంది. ఇదేంటి రెడ్డి బ్రేక్ పడట్లేదని నీకు ఇస్తే 5,000 వేసాను. ఏంటి సార్ బ్రేక్ షూస్ పోయినా, అయిపోయినా, అయిపోయినాయి.
అసలు మనకు తెలియదు ఏంటి అన్నది లోపల ఉన్నది. 5,000 బార్గెన్ చేస్తాం మనం. 5,000 కాదులే రెడ్డి, 4,000 తీసుకో. కుదరదు సార్, కష్టం సార్, మెకానిక్స్ సర్వీసింగ్ ఛార్జీ కూడా తగ్గించుకుంటున్నాను సార్ నేను, 4,500 ఇవ్వండి అని ఫిక్స్ చేసుకొని దోచేస్తున్నారు నిలువున. మోటార్ మెకానిక్ షాప్స్ వాళ్ళు దోచేస్తున్నంతగా ఎవ్వరూ దోయట్లేదు ఈ రోజున. చిన్న తప్పు, చిన్న పొరపాటు, లేకపోతే చిన్న లోపం, ఏదైనా మిస్టేక్, చిన్నది ఏదైనా తప్పు ఉంటే కనుక స్కూటర్లో కానీ మోటార్ బైక్లో కానీ దానికే వేసేస్తాడు బిల్లు. 5,000, 500, 6,000, వాడి ఇష్టం వచ్చినట్టు వేసేస్తాడు, చచ్చినట్టు ఇవ్వాల్సిందే. అది మామూలుగా పని మనుషుల వల్ల చేస్తూ ఉంటారా? పని మనుషుల భర్తల వలన అవుతూ ఉంటుందండి. చక్కగా ఒక మోపెడు, ఓ టీవీఎస్ అలాంటిది వేసుకొని, ఓ సైకిల్ లాంటిది వేసుకొని, భర్త దారిన భర్త పొద్దున్నే వెళ్తాడు, పెయింటింగ్కి వెళ్తాడు, భర్త దారిన పొద్దున్నే దినసరి కూలీకి వెళ్తాడు. భార్య పని మనీషి అన్నారు, పని మనీషి, మనీషి 5 ఇళ్ళు ఒప్పుకుంటుంది. 5 ఏళ్లలో 3,000 తక్కువ లేదు ఈ రోజున. ఫస్ట్ ఎంతమంది ఉంటారు, పెద్దవాళ్ళు ఎంతమంది, చిన్నవాళ్ళు ఎంతమంది అని అడుగుతుంది పని మనిషి వచ్చి. నాకు కాఫీ ఇవ్వాలి, టిఫిన్ పెట్టాలంటుంది. రెగ్యులర్గా టైం షెడ్యూల్ ఫిక్స్ చేస్తుంది. ఒకసారి లేట్ అయితే అవును అవుతుందండి చెప్పండి, డమాల్ మానేస్తాను, నాకేముంది, డుమ్మా కొట్టేస్తాను, బంద్ చేసేస్తానంటూ బెదిరిస్తున్నారు. చచ్చినట్టు ఒప్పుకుంటున్నారు అందరూ, పని మనుషులు దొరకట్లేదని. ఈ పని మనుషులంతా ఒక ముఠాలాగా ఒక సమావేశం అయిపోయి వాళ్ళ ఇంట్లో ఇది, వీళ్ళింట్లో ఇది, వీధి రాజకీయాలు, వీధి సమావేశాలు, వీధి మీటింగులు ఎన్నో జరుగుతుంటాయి. వాళ్ళే ఉన్నవాడికన్నా చదువుకున్నవాడికన్నా పని మనిషి మిన్నా అని అనిపిస్తున్నారు. అట్లాంటి వాళ్ళ సంగతి పక్కన పెడదాం, సందర్భం కాదు అసందర్భం అయినా చెప్పాల్సిన బాధ్యత వచ్చి చెప్పాను. ఈ అసలు విషయంలోకి వచ్చేటప్పటికీ మనం చేసుకుంటే పాపకర్మల గురించి ఆలోచిస్తే షుగరు అటాక్ అవుతుంది సహజంగా, బీపీ సహజంగా అటాక్ అవుతుంది. ఏమండి, డాక్టర్స్ ముందే చెప్తారు, జాగ్రత్త, స్వీట్లు తినద్దు, మందు తాగొద్దు, లేకపోతే నాన్ వెజ్ తినద్దు, ఎన్నో I don't care, 300 400 sugar వచ్చిన ఇన్సులిన్ ఉంది కదా అనుకుంటాం. కానీ అది కిడ్నీస్ మీద ఎఫెక్ట్ ఇచ్చి కిడ్నీస్కి ఏదైనా ప్రాబ్లం అయిపోతే అది మరణానికి హేతు అవుతుంది. అందరికీ తెలుసు ఆ విషయం. షుగర్ని నెగ్లెక్ట్ చేస్తే, షుగర్ని అజాగ్రత్త చేస్తే కిడ్నీకి దెబ్బ కొడుతుందని డాక్టర్స్. కిడ్నీకే కాదు, షుగర్ మహామాదచ్చేత్ లోపల చేరి తీయగా తీపిగా ప్రాణాలు తీసేస్తూ ఉంటుంది. కళ్ళకి ఎఫెక్ట్ ఇస్తుంది, చెవులకు ఎఫెక్ట్ ఇస్తుంది, హార్ట్కి ఎఫెక్ట్ ఇస్తుంది, పాకిపోతూ ఉంటుంది. నువ్వు షుగర్ ఎక్కువ చేసుకుంటుంటే 300, 400, 600 ఈ రోజున అందరూ 100కి 80% షుగర్ పేషెంట్లు ఎక్కువ చూసి, షుగర్ మాత్రలే. ఏదైనా మీటింగ్కి వెళ్తే, ఏదైనా ఫంక్షన్కి వెళ్తే, బాబు ఆ మీటింగ్ ఆపండి బాబు, ముందు భోజనాలు పెట్టండి, షుగర్ పేషెంట్లు చాలామంది ఉన్నారు, వాళ్ళకి నీరసం వచ్చేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మాత్రలు మింగని వ్యక్తి అంటూ లేడండి ఈ రోజున 25 ఇయర్స్ దాటిన వాళ్ళ దగ్గర నుంచి. ఇవన్నీ కూడా పాపకర్మలే అవుతాయి మనకి. లేకపోతే హాయిగా ఆనందంగా పూర్వం మన తాతలు, మన అమ్మమ్మలు, ముత్తాతలు వాళ్ళందరూ ఆరోగ్యంగా, అరే 80 ఏళ్ళు వచ్చిన తాతయ్య కూడా కళ్ళజోడు లేకుండా దూరంగా 2-3 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి వాడిని ఓ వెంకట్రావు ఎట్లా ఉన్నావు అని పిలవట్లేదండి. వాళ్ళ కళ్ళజోళ్ళు పెట్టుకున్నారా పూర్వం వాళ్ళు? మా అమ్మగారు 85 సంవత్సరాలు బతికింది కళ్ళజోడు లేకుండా, వితౌట్ కళ్ళజోడు. నేను చెప్తున్నాను గర్వంగా. మనం ఉన్నామా? 25 అంటే మన కళ్ళజోడు చత్వారము, చత్వారం అంటే 40 ఏళ్ళకు వచ్చేది కళ్ళజోడు, కానీ ముందే వస్తుంది. ఎందుకు వస్తుంది? డి విటమిన్, ఈ విటమిన్, ఆ విటమిన్, ఈ విటమిన్ లోపం వలన. ఎందుకు అవుతున్నాయి? ఆకుకూరలు తినకపోవటం వలన. ఆకుకూరలు తింటున్నామా ఎవరైనా? ఆకుకూరలు తినట్లేము. ఎంతసేపు చూసినా వారంలో ఒక్క శనివారం తప్ప అన్ని రోజులు నాన్ వెజ్ పడాల్సిందే, నోట్లో ముద్ద దిగదు లేకపోతే. ఏమండి, పెద్ద పెద్ద కందిపప్పు అలాంటివి చేసుకునేవాళ్ళు వాళ్ళు ఉంటారు. కాయగూరలు వచ్చేవాడికి బంగాళాదుంపలు అరగనివి. ఫస్ట్ ఇంపార్టెంట్ మన్ని వెంటపడి వేధించేటువంటిది గ్యాస్ట్రైటిస్, గ్యాస్ట్రిక్ ట్రబుల్. గ్యాస్ ఎలా వస్తుంది? కడుపులో అన్నీ దాచుకుంటే వస్తుందా? కడుపులో రహస్యాలన్నీ దాచుకుంటే వస్తుందా? కాదు కదా. వేళటికి అన్నం తినకుండా 3-4 దాకా బాతాఖానీలు పెట్టి అప్పుడు 4ంటికి క్యారేజ్ తీసి ఓ ముద్ద తిని పారేస్తే ఆఫీస్లో కానీ ఎక్కడైనా వస్తుంది. మరి గ్యాస్ట్రైటిస్ నుంచి స్టార్ట్ అవుతుంది first. Gastritis leads to ulcer, ulcer leads to cancer, ఇట్లా మారిపోతుంది. ఈ మధ్యకాలంలో మా ఆత్మీయులు, మాకు చాలా ఆత్మీయులు, బంధువులు లాంటి వాళ్ళే, వారికి ఇది తగ్గిపోతుంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గిపోతుంది.
లక్షల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో టెస్టులు చేయించారు. ఎన్ని టెస్టులు చేసినా ఏం తెలియట్లేదు, అసలు ఏంటో తెలియదు, ఎక్కడి నుంచి బ్లడ్ వెళ్ళిపోతుంది, బ్లీడ్ అయిపోతుంది, ఎందుకని హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది, అది తగ్గకూడదు అని చెప్పారు. అసలు క్యాన్సర్ టెస్ట్ ఇవన్నీ అవసరం అండి హిమోగ్లోబిన్ తగ్గిపోవటానికి. సరే చేశారు, ఎన్నో చేశారు, చేశారు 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 చేసి 6 నెలలు 7 నెలలు 8 నెలలు చేసిన తర్వాత చివరికి వాళ్ళు కనిపెట్టింది ఏంటంటే ఏదో వెన్నుపూస దగ్గర బ్లడ్ బ్లీడ్ అవుతుంది అన్నారు. సరే కంట్రోల్ అయింది, ఈ రోజున బాగున్నారు అనుకోండి. చెప్తున్నానండి, ఇన్ని లక్షల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నామంటే చిన్న లోపం మనలో ఉండబట్టి, మనలో అది నెగ్లెక్ట్ చేయబట్టి. అలాగే ఎక్కువగా నేను చెప్తోంది ఏంటంటే పాపాలు చేసేవాళ్ళు ఎక్కువగా భూ కబ్జాలు కానీ, లేకపోతే దందాగిరులు కానీ, అన్యాయంగా క్లయింట్స్ దగ్గర నుంచి అలాగే ఖాతాదారుల దగ్గర నుంచి డబ్బులు ఎక్కువ వసూలు చేసేస్తుంటారు చూడండి షావుకారులు, కొట్లు. అది కిరాణా కొట్టు కావచ్చు, బంగారు షాప్ కావచ్చు, వస్త్ర దుకాణం కావచ్చు, ఏ దుకాణమైనా కావచ్చు, దోచేయటమే. చిన్న దుకాణం పెట్టుకుంటాడు ఒకడు, బంగారం అవన్నీ విద్య చేస్తుంటా అతికిస్తాను, వాడు కూడా దోచేస్తుంటే ఇంకేంటండి. ఆఖరికి బజ్జీలు పునుగులు పెట్టుకొని అమ్మేవాడు కూడా దోచేస్తున్నాడు. మరి వీళ్ళందరూ వెంకటేశ్వర స్వామి దగ్గరికి, అక్కడికి ఆ సాయిబాబా దగ్గరికి వెళ్ళి ఏంటండి చెప్పేది, మేము అన్యాయాలు చేస్తున్నామని చెప్పి పాపాలని దేవుడికి మూట కడతారా? ఎందుకు వెళ్తున్నారండి వీళ్ళు? పాపభీతి లేదా వీళ్ళకి? చాలా బాధేస్తుందండి. తిరుపతి నుంచి రాగానే తిరుపతి లడ్డు పార్షియాలిటీ, మన బంధువులకే ఇవ్వండిరా, ఎవరికి ఇవ్వద్దురా, ఎవరికి ఇచ్చినా లిక్కుగా ఇవ్వండిరా, ఏంటండి ఇది, ఎందుకు ఇవ్వమన్నారు, ఎవరు ఇమ్మన్నారు? ఇక అక్కడి నుంచి స్టార్ట్, దుకాణం ఓపెన్ చేసిన దగ్గర నుంచి కొట్టు కొట్టు లాభాలు ఎంత పడితే అంత. ఎంత మనం అడిగిజాము. ధరవరలు అనేవి ఇదివరకు ఉండేవి, దాని మీద చాక్ పీస్తో రాసేవాళ్ళు ధరల పట్టిక. ధరల పట్టికలు లేవు, ఆ చాక్ పీసులు లేవు, అసలు బోర్డులే లేవు. ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా, ఏ కిరాణా షాప్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు వాడు ఫస్ట్ టక్ మందులు అనగానే టకటక సెల్ ఫోన్లో చూపించేస్తాం మందుల చీట్. ప్రిస్క్రిప్షన్ చేస్తే అవడానికి కూడా బద్ధకం మనకి. ప్రిస్క్రిప్షన్ చూపిస్తాం, ఇవి కావాలి. ఒకటి ఎదురుగా ఉన్నాడే, వాడు మందులు కొంటున్నాడే లేదు, వెనక నుంచి వచ్చేసేస్తాడు పెద్ద పర్సనాలిటీ వేసుకొని, ఇదిగో బాబు శేఖరు, ఇదిగో చూడు ఇవి కావాలి నాకు అర్జెంట్ అంటాడు. పిచ్చినా ఎళ్ళ ఎదురుగా ఉన్నవాళ్ళు, అది కూడా ఆలోచన లేదు వాడికి ఎదవకి. సో ఆ ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా టికి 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 మందులు మొత్తం రాసేస్తాడు కాగితం మీద, మొత్తం కూడా 2224 రూపాయలు. ఏంటి శేఖరు పర్సంటేజ్? పర్సంటేజ్ అవన్నీ తీసే 2224 రూపాయలు అయిందయ్యా అని చెప్పేస్తాడు. గూగుల్ పే కొట్టేస్తాడు, అయిపోయాయి.
అసలు ఏ మందు ఎక్స్పైర్డ్ డేట్ ఉందా దాని మీద, అసలు డాక్టర్ రాసింది ఇచ్చారా అని ఎవరైనా చూసుకుంటున్నామండి మనం? ఆడు క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఇచ్చేయగానే ఆ మందులు తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తామా? ఏం లేదు, అక్కడ ఏం డాక్టర్ రాసింది చూస్తాం, వేసేస్తాం. ఎక్స్పైర్డ్ డేటా లేదా, రేట్లు కూడా చూస్తున్నామా, ఎంత రేట్ తీసుకుంటున్నాడో ఎంత. ఎవ్వడు రేట్లు పట్టించుకోవట్లేదు, రేట్లు అడగట్లేదు. ఏంటయ్యా ఇంత రేటు ఉంది, నువ్వు 15% అన్నావు, 20% అన్నావు, ఎంత ఇచ్చావు ఇక్కడ లెక్క కట్టి ఒక్కడు అడిగిన వాడు ఉంటున్నాడండి ఈ రోజున. సార్ నిలువు దోపిడీ చేసేస్తున్నారండి జనాన్ని. జనం కూడా దానికి అలవాటు పడిపోయారు. సంపాదన ఉంది కదా, సంపాదిస్తున్నారు కదా బ్రహ్మాండంగా. భార్య భర్త, పెళ్లి కాని పిల్లలు, పెళ్ళి అయితే అది అల్లుడికి వెళ్తుంది ఆ జీతం, అంతవరకు వీళ్ళ కిందే కదా. దోపిడీ దోరికి ఈ దోపిడీల వలన ఆ భగవంతుడు ఏం చేస్తున్నాడంటే, పిచ్చనా కొడకలారా ఇలా దోపిడీలు చేస్తున్నారు కాబట్టి మీకు డబ్బు సంపాదన ఎక్కువైపోయింది కాబట్టి జబ్బులు అంటిస్తున్నాను మీకు, డబ్బుకి జబ్బు, డబ్బుకి జబ్బు అంటూ జబ్బులు ఇస్తున్నాడు. కాదంటారా? నిజంగా గొప్ప వాళ్ళకే వస్తున్నాయి సీరియస్ డబ్బులు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో చేరుతున్నారు అని అంటే పేదవాళ్ళు ఎవరైనా చేరుతున్నారండి ఎక్కువగా? ఆలోచించండి. కష్టపడి సంపాదించే వాళ్ళు చేరుతున్నారా ఎక్కడైనా? సాయంత్రం కానీ ఇంత కూడి తిని హాయిగా ఆనందంగా పడుకునే వాళ్ళు చేరుతున్నారా? ఒక పెగ్గేసుకొని హాయిగా ఆనందంగా ఇంటికి వచ్చే భర్తలు చేరుతున్నారా? అక్రమ సంపాదన, ఎదుటివాడి రక్తం పిండి సంపాదిస్తున్నారే, అలాంటి వాళ్ళకి ఈ జన్మలోనే భగవంతుడు శిక్షలు విధిస్తున్నాడు. ఆ సంపాదించే వాళ్ళకి కానీ, వాళ్ళ భార్యలకు కానీ, వాళ్ళ పిల్లలకు కానీ ఛాలెంజ్ ఇది. ఎవడి మనస్సాక్షికి వాడు ఆలోచిస్తే ఇది నిజం అని అనిపిస్తుంది. ఏం కర్మ చేసుకున్నాను రా మాకు ఈ జబ్బు వచ్చింది అని అనుకుంటాం. ఆలోచించండి, మీ ఆయన ఏం చేస్తున్నాడు, లేకపోతే మీ ఏం జరుగుతోంది, నీ కొడుకు ఏం చేస్తున్నాడు, పబ్బులు గిబ్బులు హడావిడి, తాగుళ్ళు గీగుళ్ళు, సిగరెట్లు, ఇవన్నీ కూడా పాప ఫలితాలే. నువ్వు ఎక్కువ సిగరెట్లు తాగు, నువ్వు ఎక్కువ మందు తాగు, నువ్వు ఎక్కువ నాన్ వెజ్ తిను, నువ్వు ఎక్కువ తప్పులు చేయి, నువ్వు ఎక్కువ డబ్బులు సంపాదన చేయి, ఇవన్నీ కూడా నీకు జబ్బుల రూపేణ వచ్చేస్తాయి. చివరికి ఇంతకింత ఇంట్రెస్ట్తో సహా నువ్వు తీర్చుకోవాల్సిందే ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయేంతవరకు. దేవుడు అందుకనే ఇక్కడికిక్కడ సెటిల్ చేసేస్తున్నాడు.
ఈ జన్మలో చేసిన పాపం వచ్చే జన్మలో తీర్చుకుంటాడు పాపాన్ని. మళ్ళీ ఏ జన్మలో చేసుకున్న పాపమో ఈ జన్మలో అనుభవిస్తున్నాం. ఇవన్నీ కూడా లేవు ఇప్పుడు. దేవుడు కూడా మారిపోయాడు, దేవుడు ట్రెండ్ కూడా మారిపోయింది. గుళ్ళకెళ్ళిపోయి దండాలు పెట్టుకునే వాళ్ళంతా భక్తులని ఏమో అనుకోవట్లేదు, ఆయన నవ్వుకుంటున్నాడు. వీడు దొంగ నా కొడుకు అని అనుకుంటాడు. వీడు షోయింగ్ చేయటానికి అని చెప్పి బంగారు గొలుసులు ఇవన్నీ వేసుకొని వచ్చాడు అనుకుంటాడు, పట్టు చీరలు కట్టుకొని వచ్చారనుకుంటాడు. మరి అలాగే ప్రసాదాల తయారీలో కల్తీలు చేసిన ప్రసాదాల తయారీలో మంది ఎక్కువైతే మజ్జిగ పలచబడుతుందని చెప్పి వాళ్ళు ప్రసాదాల్లో నాణ్యత లేని ప్రసాదాలు ఇస్తున్న చూస్తూ ఉంటాడు. పూజారులు వెనక నుంచి సంపాదించే డబ్బు చూస్తాడు. సీసీ కెమెరాలు ఏంటండి దేవుడికి సంబంధించి, దేవుడు సీసీ కెమెరాల నేత్రాల్లో ఉంటాడు. సీసీ కెమెరాలు ఐసీయు అంటూ, ఐసీయు. సో అందుకని అనుభవిద్దామండి. భగవంతుడు హ్యాట్స్ ఆఫ్ టు భగవంతుడు. ఈ జన్మలోనే అనుభవింపజేసి ఫినిష్ చేసి చక్కగా ఈ జీవిని పంపించేసేస్తున్నాడు. అంతా ప్రక్షాళన చేసి శుభ్రంగా హాయిగా అందరం హ్యాపీగా చనిపోయిన తర్వాత ఇక్కడ అన్ని పాపాలన్నీ పూర్తి చేసుకున్నాం కాబట్టి, పరిణామాలన్నీ అయిపోయినాయి కాబట్టి డెఫినెట్గా ప్రతి వాళ్ళని స్వర్గానికి వెళ్ళిపోతామండి. రంభా ఊర్వశి మేనకల పక్కన డ్యాన్సులు చేసేస్తాం, అదేం ప్రాబ్లం ఏం లేదు. శుభ్రంగా పూర్తి చేసేసుకుందాం, వెళ్ళిపోదాం. చేయండి, చేయాల్సినంత తప్పులు చేయండి మహానుభావులారా, దోచేసేయండి మహానుభావులారా. డబ్బున్న వాళ్ళ దగ్గర డబ్బులున్న వాళ్ళే దోచేసేసేయండి. ఆటో వాళ్ళు అలాగే తయారయ్యారు. ఇక్కడి నుంచి అక్కడికి కేవలం 30 రూపాయల్లో వచ్చే ఆటో వాడు 100 రూపాయలు అడుగుతున్నాడు. ఏది సెల్ ఫోన్లో చూసుకుంటూ ఉంటాడు నెట్. 100 ఏంటయ్యా 30 రూపాయలే కదా, చాలే బాబు 100 ఇస్తేనే వస్తా. వాడు మనం 100 వదిలేసుకొని అక్కడే కూర్చొని నెట్ చూసుకుంటాడు. కానీ అయ్యో మనం 100 రూపాయలు వాళ్ళు అడిగారు 30 రూపాయలు, మనం 30 వస్తే అక్కడ దాకా కష్టపడి వెళ్ళి దింపేసి వద్దామన్నది ఒక్కడికి లేదు. ఈ రోజుల్లో ఎండాకాలంలో నేను చూశానండి, మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఆటోలన్నీ కూడా చాలా వరకు ఆటోలు చెట్టు నీడని చేరిపోయి నిద్రపోయే వాళ్ళు నిద్రపోతున్నారు. సెల్ ఫోన్లు చూసుకొని నెట్లు చూసుకునే వాళ్ళు నెట్ చూసుకుంటున్నారు. శుభ్రంగా హాయిగా భార్యామణి వచ్చేస్తుంది, ఒక ఆటోలో అన్నం తీసుకొస్తుంది. భార్య భర్త ఇద్దరు కూర్చొని ఆటోలో సరదా కబుర్లు చెప్పుకుంటూ భోజనం పూర్తి చేసి ఒక గంట ఉండి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది, వీడు వెళ్తాడు. 4:30 5 చల్లబడిన తర్వాత వెళ్తాడు, 4 ట్రిప్పులు తిరుగుతాడు. సంపాదించేయటమే 200, 300, 400, ఇంటికి వెళ్ళాడు 1000 రూపాయలు. ఓ పెగ్గుకి మందుకి ఒక క్వార్టర్కి అయిపోగానే మిగతాది ఇంట్లో ఇచ్చేస్తాడు. ప్రతిరోజు ఆనందమే, నాన్ వెజ్.
పని మనుషుల కార్లు కొనుక్కుంటున్నారు సార్ ఈ రోజున. పని మనుషుల ఇళ్ళల్లో అంటే ఉండకూడదు అని కాదు, అంటే సంపాదన అలా ఉందని చెప్తున్నా. వాషింగ్ మిషన్లు ఉన్నాయి, కూలర్స్ ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో లేనిది అంటూ లేదండి ఈ రోజున. అందుకనే పని మనీషి, మనీ మనీ మనీషి. సో ఆత్మీయులారా, నా ఆవేదన వ్యక్తం చేశాను. ఇందులో యథార్థం ఎంత ఉందో, Naarumanchi చెప్పింది నిజమా కాదా అన్నది మీ మనస్సాక్షికి తెలుసు. మీరు తిట్టుకున్నా సరే, నన్ను అరుచుకున్నా సరే, నన్ను ఏదైనా అనుకున్నా సరే, నేను చెప్పింది యథార్థం. అందుకనే దేవుడికి సాష్టాంగ దండం పెడతా, రే మంచి పని చేస్తున్నారా నువ్వు, గాడ్ you are great. ఈ జన్మలోనే నువ్వు తీర్చిపారేసే శిక్షలు రోగాల రూపాన అక్రమంగా సంపాదించే ప్రతి ఒక్కడికి కూడా శిక్ష వేయి అని చెప్పి వేడుకుంటున్నాను. ధన్యవాదాలు. భవదీయుడు Naarumanchi.